Hello friends, welcome to motor garage Pamidi. ఈరోజు మనం లో స్పీడ్ మోటార్ ఎలా ఫిట్టింగ్ చేయాలని మీకు చూపిస్తాను వీడియోలో. చూడండి, ఇవన్నీ దీని పార్ట్స్ అన్నమాట. ఆల్రెడీ మనం ఓపెన్ చేసి పెట్టేసినాం. ప్యాకింగ్ గీకింగ్ అంతా ఫస్టే కొట్టేసినాం అనమాట. ఈ ప్యాకింగ్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, చూసి మీరు నేర్చుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మోటార్కి అంతా సీటింగ్లో గ్రీస్ పట్టిద్దాం. ఫస్ట్ నీట్గా గ్రీస్ పట్టించి, బాగా నీట్గా గ్రీస్ పట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ గ్రీస్ పట్టుకుంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం వస్తుంది. చూడండి, ఇప్పుడు ప్యాకింగ్ పెడదాం దీని మీద. మనం దీని మీద కానీ గ్రీస్ కలిపియాలన్నమాట. నీట్గా గ్రీస్ పట్టించి ఫిట్టింగ్ చేయాలన్నమాట. మనం ఇప్పుడు ఈ డోర్ని అయితే ఫిట్టింగ్ చేద్దాం. నీట్గా గ్రీస్ పట్టించి మనం ఫిట్టింగ్ చేసేయాలన్నమాట. చూడండి, చూసారు కదా, నీట్గా ఫిట్టింగ్ చేసి ఇట్లా మనం హ్యామర్తో ఒక రెండేట్లు వేస్తే అది కూర్చుంటుంది అనమాట దాని సిట్టింగ్లో. అది మనం దీనికి కానీ గ్రీస్ పట్టించి దీనికి కానీ ప్యాకింగ్ పెట్టేస్తాం ముందుగానే, మళ్ళీ ఇంప్లేర్ వేసినాక పెట్టేకి రాదనమాట.
वो नहीं जाना रे।
దీనికి కానీ బాగా రెండు వైపులా గ్రీస్ పెట్టేయాల.
नहीं लगता यहाँ करने हैं ना।
దీన్ని కానీ బాగా ఫిట్టింగ్ చేసి మనం దీనికి ఆయిల్ వేద్దాం అనమాట. ఇంప్లేర్ బాగా ఫ్రీగా తిరగడానికి కోసం ఇలా నీట్గా ఆయిల్ పట్టించి మనం ఇంప్లేర్ వేస్తాం దీని మీద. చూడండి, చేత్తో కొడితే బాగా ఫ్రీగా వెళ్ళిపోతుంది ఇది, ఎక్కువ టైట్గానే ఉండదు అనమాట. ఇప్పుడు మనం డోర్ ఫిట్టింగ్ చేద్దాం. చూస్తే ఈ డోర్ అంతా మనం అయితే క్లీన్ చేసినాం ఆల్రెడీ. ఈ డోర్ వచ్చేసి 4 బోల్టాలు ఉంటాయి అనమాట దీనికి. మనమైతే దీనికి ఆపోజిట్ ఆపోజిట్ టైట్ చేసుకోవాలి. ఒక బోల్ట్ మనం ఎక్కువ బిగిస్తే డోర్ అనేది పగిలిపోతుంది అనమాట. బీడిది కదా, పగిలిపోతుంది. దీనికోసం మనం ఆపోజిట్ ఆపోజిట్ ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట నిదానంగా. చూడండి, మనం ఇట్లా ఆపోజిట్ ఆపోజిట్ ఫిట్టింగ్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు మనం బంద్ చేసి చూద్దాం మోటార్ని. చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో మోటార్. ఇప్పుడు మనం వాటర్ వేసి దీన్ని టెస్టింగ్ చేద్దాం. వాటర్ ప్రెషర్ ఎట్లుంది, ఎయిర్ పడుతుందా లేదా మోటార్ అనేది. చూసారు కదా, ఇది CRI selfie 52 అనమాట దీని మోడల్. లో స్పీడ్ మోటార్ ఇది. ఇక్కడదే మనం కండెన్సర్ని కవర్తో కవర్ చేస్తున్నాం, లేదంటే వాటర్ పడుతుంది అనమాట మోటార్ మీద, షాక్ కొట్టే ఛాన్సెస్ ఉంటాయి.
वगैरह हाँ देख लेंगे।
చూసారు కదా ఎంత ప్రెషర్ ఉందో మోటార్. చూడండి ఎట్లా పైకి నీళ్ళు వస్తున్నాయో, ఫుల్ ప్రెషర్ ఉందన్నమాట ఈ మోటార్ అయితే. మనం క్లీన్ చేసినాం కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎయిర్ పట్టుకుంటుందో మోటార్. ప్రెషర్ అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్ ఇది మోటార్.
చూడండి ఎట్లా వాటర్ పైకి వస్తున్నాయో. ఇప్పుడు మనం ఈ తుక్కు కానీ పట్టుకొని చూద్దాం ఎయిర్ ఎట్లా బయటకు వస్తుంది అనేది. చూడండి ఎయిర్ ఎట్లా వస్తుందో బయటికి, బుడగలు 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 వస్తుంది చూడండి ఎయిర్. చూసారు కదా ఎయిర్ ఎట్లా వస్తుందో. చూసారు కదా ఎట్లా ఎగురుతున్నా నీళ్ళు. అయ్యో నా మొబైల్ మీద కానీ నీళ్ళు పడినాయి మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంతే అనమాట ఈ మోటార్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Motor garage Pamidi. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి అన్నమాట, అప్డేట్ దానికి డైలీ. మీకు ఎలా రిపేర్ చేయాలనేది మనం నీట్గా చూపిస్తామన్నమాట. Okay friends, bye friends.